Hi friends, welcome back to my channel. ఈరోజు మనం జంతికలు ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం. నేను చెప్పిన విధంగా పిండిని కలిపి జంతికలు చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ముందుగా ఒక లీటర్ వాటర్ తీసుకుని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. జంతికల కోసం ఒక కేజీ రైస్ను పావు కేజీ పెసరపప్పు తీసుకుని పిండి పట్టించుకోవాలండి. ఒక కేజీ రైస్కి పావు కేజీ సాయి పెసరపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా పిండిని జల్లెడ పట్టుకుని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ కప్పు నువ్వులు, రెండు మూడు స్పూన్లు వాము వేసుకోండి. ఇవి రెండు కూడా బాగా పిండిలో కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా మొత్తం పిండి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ తీసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఈ విధంగా కొంచెం కొంచెంగా వేస్తూ పిండి మొత్తం కలుపుకోండి. ఎప్పుడు చేసేటట్టు రైసు శనగపప్పుతో కాకుండా ఈ విధంగా పెసరపప్పుతో ఒకసారి ట్రై చేయండి. జంతికలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ పిండిని ఒక్కసారి మిల్లు పట్టించుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు జంతికలు ఈజీగా చేసుకోవచ్చు. పిండి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా చేతితో బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఈ విధంగా ఉండేటట్టుగా కలుపుకుని సాల్ట్ని చెక్ చేసుకుని ఈ విధంగా ముద్దగా చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుని కాగనివ్వాలి. ఇప్పుడు పిండిని ఈ విధంగా జంతికలు గొట్టం తీసుకుని మనకి ఏ సైజు జంతికలు కావాలనేది చూసి ఈ విధంగా రేకు పెట్టుకుని పిండిని విధంగా గొట్టంలో నింపాలి.
సరిపడినంత పిండిని గొట్టంలో నింపి ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఒక కవర్ పైన చిన్న చిన్న జంతికలలా ఒత్తుకుని ఈ విధంగా జంతికలు ముందుగా ఒత్తి పెట్టుకుంటే ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకు కావాల్సిన సైజులో జంతికల్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగాక ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం జంతికలు వేసుకుని ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా జంతికలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా జంతికలు గొట్టంతో డైరెక్ట్గా కళాయిలో కూడా వేసుకోవచ్చండి. ఈ రెండు మెథడ్లో ఏది ఈజీగా ఉంటే అది ట్రై చేయండి. ఈ విధంగా జంతికను వేసుకుని ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపుకు నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన కరకరలాడే జంతికలు ready. Please subscribe my channel. Thanks for watching.